లేవలేని స్థితిలో ఇదంతా నా పైన కక్ష కట్టి చేస్తున్నారు అంటూ అసలు విషయాలు బయటపెడుతూ వచ్చేసిన నటుడు రవితేజ. రవితేజ ప్రస్తుత కాలంలో ట్రెండింగ్ న్యూస్లో నిలుస్తూ ఉన్నారు. అయితే తను షూటింగ్ చేస్తూ ఉన్న సమయంలో గాయాలు పాలై ఇక లేవలేని స్థితిలో ఉన్న విషయాన్ని రివీల్ చేసుకుంటూ వచ్చేశారు షూట్ సభ్యులు. ఇక షూటింగ్లో జరిగిన విషయంపై సోషల్ మీడియాలో పలు ఫొటోస్ కూడా హల్చల్గా మారిపోతూ ఉన్నాయి. అసలు లేవలేని స్థితిలో పూర్తిగా యాక్టింగ్కి దూరం అవ్వాల్సిన పరిస్థితిలో ఇక కాళ్ళు చేతులతో సహా పూర్తిగా ఇంకా అన్ని డ్యామేజ్ అయినట్లు పలు ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉండగా, ఈ విషయంపై రవితేజయే కాదు రవితేజ యూనిట్ మెంబర్స్ అందరూ కూడా స్పందించాల్సి వచ్చింది. అయితే రవితేజ షూటింగ్ సమయంలో దెబ్బలు తగలడం వాస్తవమే కానీ దానికి మించి విపరీతంగా తగిలినట్లు మేము ఎక్కడా రివీల్ చేయలేదు. సోషల్ మీడియాలో వస్తున్న ఫొటోసే కాదు, ఆ వార్తలన్నీ కూడా రవితేజపై కక్ష కట్టే వైరల్గా మారుస్తున్నారు. ఇకపోతే యాక్టర్స్ ఎప్పుడు స్ట్రగల్స్ని ఫేస్ చేయడం, వాటి వల్ల గాయాలు తగలడం ఇవన్నీ ఎంతో సహజం. కానీ ఇప్పుడు వస్తున్న ఫొటోస్లో ఏమాత్రం నిజం లేదు అంటూ రవితేజ అయితే ఎమోషనల్ అవుతూ ఇటువంటివన్నీ తన కోసం వార్తలు బయటికి రావడం అనేది బాధాకరమైన విషయం అంటూ యూనిట్ కూడా షేర్ చేసుకుంది.